సమ్మర్ కదండి, బయట గంట సౌండ్ వినపడితే చాలు పిల్లలు ఎక్కడున్నా సరే పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. అదేనండి ఐస్ క్రీమ్ బండి గంట సౌండ్. ఆ సౌండ్ మనకు వినపడదేమో కానీ వాళ్ళకి మాత్రం వినపడకుండా ఉండదు. కానీ అంతంత స్వీట్నర్స్తో డైలీ కొనిపెట్టాలంటే కొనిపెట్టలేం కదా, అందుకే పిల్లల కోసం వితౌట్ షుగర్ badhamkulfi అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో ప్రాసెస్ చూద్దాం రండి. ఫస్ట్ అయితే హాఫ్ లీటర్ మిల్క్ని స్టవ్ మీద పెట్టేసి మరిగించుకోవాలి. ప్యారలల్గా వేరొక స్టవ్ మీద బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని బాయిల్ అవుతున్న టైంలో వన్ ఫోర్త్ కప్ బాదం యాడ్ చేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకొని పీల్ ఆఫ్ చేసిన బాదంని మిక్సర్ గ్రైండర్లో యాడ్ చేసి కొంచెం వాటర్ కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ బౌల్లోకి కొంచెం మిల్క్, అలాగే ఒక చిన్న ప్యాక్ మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసి లమ్స్ ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకొని మరుగుతున్న పాలల్లో యాడ్ చేయాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు ఒక చిన్న కప్పు పటికి బెల్లం, మనం ప్రిపేర్ చేసుకున్న బాదం పేస్ట్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఈ పాలన్నిటిని కొంచెం థిక్ అవనివ్వాలి. కుల్ఫీ కలర్ కోసం నేను ఇక్కడ మరుగుతున్న పాలల్లో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర సాఫ్రాన్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చు. పసుపు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అండ్ కలర్ రెండు కూడా చాలా బాగుంటాయి. తర్వాత బాదంని సన్నగా చాప్ చేసుకొని పాలల్లో యాడ్ చేసి పాలంతా కొంచెం థిక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలాగ టీ కప్స్లో యాడ్ చేసి పైన అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకొని నైఫ్తో ఘాటు పెట్టేసి అలా ఐస్ స్టిక్స్ కూడా పెట్టేసి ఫ్రీజర్లో సెవెన్ టు ఎయిట్ అవర్స్ పాటు ఫ్రీజ్ చేసుకోవాలి.
ఆ కవర్కి.
ఆ తర్వాత నైఫ్తో ఇలా కొంచెం కట్ చేసుకుంటే కప్స్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. అంతే, ఈజీగా మన badhamkulfi అయితే రెడీ అండి. పిల్లలకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. షుగర్ యూజ్ చేయకుండా పటికి బెల్లంతో ఇలా ఒకసారి ట్రై చేయండి. మా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు.